అందరికీ హాయ్ అండి. Welcome to my YouTube channel Srinu Pentakota. జ్ఞానాపురం ఎర్ని మాంబ అమ్మవారి వార్షిక జాతర సందర్భముగా బుధవారము అమ్మవారి రాట కార్యక్రమం జరిగింది. బుధవారము అమ్మవారికి మొదటి కార్యక్రమము రాట వేసే కార్యక్రమము జరిగింది. ఈరోజు అనగా గురువారం అమ్మవారికి అమ్మవారికి నీలాభిషేకము కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమము మనోహర మనోరమ సినిమాల దగ్గర నుంచి కొంతమంది మహిళలు బిందుల రూపంలో నీళ్లు తీసుకొని వచ్చి అమ్మవారికి నీలాభిషేకం చేశారు. నీలాభిషేకం చేయడానికి వచ్చిన భక్తులకు ఇక్కడ ఆలయ సిబ్బంది ఒక పద్ధతి ప్రకారంగా క్యూ లైన్లు ఏర్పాటు చేసి భక్తులకు లోనికి పంపిస్తున్నారు. ఈ యొక్క కార్యక్రమానికి అనగా ఈ దేవాలయానికి వాసుపల్లి గణేష్ కుమార్ గారు కూడా రావడం జరిగింది. తోట పద్మావతి గారు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు. దేవాలయము ఈవో సురేష్ గారు దగ్గరుండి ఈ యొక్క కార్యక్రమాలన్నీ సక్రమంగా జరుగుతున్నాయో లేవో పరిశీలిస్తున్నారు. అమ్మవారి దర్శనము అనంతరము బయటికి వచ్చిన వెంటనే ఇక్కడ అమ్మవారికి విగ్రహానికి నీలాభిషేకం జరుగుతుంది. ఈ నీలాభిషేకం కార్యక్రమంలో అధిక సంఖ్యలో మహిళలు భక్తి శ్రద్ధలతో పాల్గొన్నారు.
ఈ అమ్మవారి నీలాభిషేకం కార్యక్రమానికి భక్తులు, మహిళా భక్తులు అనగా అల్లిపురం, అచ్చమ్మపేట, కొబ్బరితోట, జెండా చెట్టు, జ్ఞానాపురం నుంచి అధిక సంఖ్యలో భక్తులు వచ్చి ఈ యొక్క కార్యక్రమంలో చునువుగా పాల్గొన్నారు. ఈ యొక్క కార్యక్రమానికి కృష్ణంరాజు సుధాకర్ గారు గారు రావడం కూడా జరిగింది. ఆలయ అర్చకులు పంతులమ్మ గారు సుధాకర్ గారి గోత్రనామాలతో పూజలు మరియు అభిషేకాలు చేశారు. దేవాలయం అంతా భక్తులతో కిటకిటలాడింది. ఆలయ అధికారి సురేష్ గారు సుధాకర్ గారికి సుధాకర్ గారికి తన చేతుల మీదుగా గాజులు అలాగే పట్టు వస్త్రాలు ప్రసాదము అందజేశారు. ఈ అమ్మవారి తొలేళ్ళు పండగ శనివారము జరుగుతుంది. అలాగే ఆదివారము ప్రధాన పండగ జరుగుతుంది. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు సబ్స్క్రైబర్లందరికీ ప్రత్యేకమైన ధన్యవాదములు.